సైజు ఉంటుంది, తగ్గట్లేదు సైజు మాత్రం. ఫస్ట్ క్రాప్
మీరు కంటిన్యూ చేయండి, మీరు చెప్పేది ఏందో చెప్పండి. ఎందుకు
ఫస్ట్ క్రాప్ మనకు ఎంత సైజ్ వచ్చిందో సెకండ్ స్టెప్లో కూడా సేమ్ అంతే వస్తుంది. మళ్ళీ థర్డ్ స్టెప్ కూడా సేమ్ సైజ్ తగ్గట్లేదు అసలు. సేమ్ ఫస్ట్ క్రాప్ ఎంత సెట్టింగ్ ఉంటుందో లాస్ట్ క్రాప్ దాకా కూడా సైజ్ అంతే ఉంటుంది, తగ్గట్లేదు ఏమాత్రం కూడా.
ఇదిగో మీరు ఒక్కసారి లోపల
అక్కడ ఫార్మర్స్ బాగా చాలా హ్యాపీగా ఉన్నాడు. అంటే కొన్ని వెరైటీలు అదర్ వెరైటీస్ ఏంటంటే సైజ్ తగ్గుతూ ఉంటాయి, కానీ ఇది తగ్గట్లేదు
ఇట్రా అన్న, లోపలికి లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి చెప్తా. ఇటు ఈ చెట్టు ఒకసారి ఇదిగో నేను చెప్తా. ఫ్రూట్ లెంత్ వచ్చేసరికి మనకి తొమ్మిది నుంచి పది సెంటీమీటర్లు ఉంటుందండి. Pure original Teja. మనం అడ్డం చూసుకున్నట్టయితే ఒక తేజాకి మనం ఏం చూసుకోవాలంటే అండి, మీకు చిన్న లక్షణాలు చెప్తున్నా. ఈ ఫ్రూట్ సైజ్ వచ్చేసరికి ఎనిమిది నుంచి తొమ్మిది సెంటీమీటర్లు పది సెంటీమీటర్ల దాకా వెళ్ళాలి. మనకి అడ్డం వచ్చేసరికి సున్నా పాయింట్ ఎనిమిది ఉండాలి. అప్పుడు ప్యూర్ ఒరిజినల్ తేజ కింద అయితే వెళ్తుందండి. మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ మనం ఈ వెరైటీని అయితే మనం స్కేల్తో కొలతలు కొలవడం జరిగింది, అన్ని రకాల ప్రయత్నాలు చేయడం అయితే జరిగింది. ఇది ఆల్మోస్ట్ మాకు నేను చూస్తున్నది ఇది సెకండ్ ఇయర్. పోయిన సంవత్సరం శాంపిల్ ఇచ్చాం రైతులకి. శాంపిల్ ఇచ్చిన తర్వాత ఒక రైతు నలభై రెండు క్వింటాలు అయితే హైయెస్ట్గా తీయడం జరిగింది ఈ వెరైటీని. ఈ జాక్పాట్ అనే వెరైటీ
క్వాలిటీ. ఇక్కడ ఇప్పుడు కూడా ప్రజెంట్ నాకు తెలిసి ఫార్టీ ఫార్టీ టూ దాకా వస్తాయండి. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
వస్తుందా అంటే ఈ కాపు చూస్తుంటే అర్థమవుతుందిలేండి.
ఎందుకంటే క్రాప్ సెట్టింగ్ బాగుంది కదా. ఫార్మర్ అంటుండు నా థర్టీ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ టూ మధ్యలో వస్తుంది కంపల్సరీ.
మనం ఫ్రూట్ సైజు ఫస్ట్ మనం చూసుకోవాల్సిన ఒక వెరైటీని ఎంచుకునేటప్పుడు అది తేజ కింద వెళ్ళాలి అనుకున్నప్పుడు తొమ్మిది నుంచి పది సెంటీమీటర్ల దాకా అయితే ఉంటుంది. బలంగా నేలల్లో అయితే ఇంకో సెంటీమీటర్ పెరిగిద్ది, పదకొండు సెంటీమీటర్ల దాకా వస్తుంది. తర్వాత చూసుకున్నట్టయితే బద్దపాటు రావాలి. మనకి ఎండినప్పుడు మనకి బద్దపాటు వచ్చింది అనుకోండి, మంచి మంచి రేట్లు అయితే పోవటం అయితే జరిగిద్ది.
ఇక్కడ చూడండి,
ఒక్కసారి చూడండి, అంటే ఆ చెట్టు అని లేదు ఈ చెట్టు అని లేదు, అంటే మేము కదలలేక ఈ చెట్లే చూపిస్తున్నాం మీకు. పద వెనక్కి పద రండి సార్. చేస్తాడు వెనక అన్న, మీరు సరి చేయండి.
ఈ సెట్ ఈ సెట్
మనం ప్రజెంట్ చూసుకున్నట్టయితే అయిపోవచ్చింది. ఇదిగోండి, అంటే తోట మొత్తం అయితే చూపిద్దామని.
మెల్ల మెల్ల సెట్.
ఇదిగోండి,
తోట మొత్తం అట్లనే ఉందండి.
ఇదిగో చూడండి, తంతే వేయటం మాత్రం ఇరగేసింది తంతే. ఇదిగోండి.
ఇంక ఇది మనం తీసేటప్పుడు ఏంటంటే ఈ వాటర్ కట్టి దగ్గర దగ్గర టెన్ డేస్ అవుతుంది. అంటే జస్ట్ వాటర్ కట్టి చూస్తే ఇంకా నీట్గా ఉండి చేయను.
ఇప్పుడు అంటే ఇప్పుడు టైం
ఇంకా అయినా కూడా వాటర్ టెన్ డేస్ అయినా కూడా మీకు ఇంత బాగుందంటే చూడండి. అంటే ఇప్పుడు మళ్ళీ మిట్ట మధ్యాహ్నం మనకి వన్ వన్ థర్టీ యాక్చువల్గా ఏంటంటే వన్ థర్టీ వరకు వెళ్ళిపోతుంది.
అవును అవును.
ఈవినింగ్ అయితే బాగుంటుంది, కానీ ఇప్పుడే చాలా బాగున్నది.
మనకి భగవతి సీడ్స్లో వచ్చేసరికి vj బయో అగ్రిటెక్ వారికి సంబంధించిన అన్ని రకాల జమీందార్, జాక్పాటు, వరలక్ష్మి అనే ఈ వెరైటీలు అయితే మనకైతే అందుబాటులో ఉంటాయి రైతు సోదరులారా. మనం చూసుకున్నట్టయితే ప్రజెంట్ అయితే ఇది పరిస్థితి. అంటే ఇదిగోండి చివరి దాకా ఇదే కాపు. మనమైతే మనం చూసుకున్నట్టయితే ఇదిగోండి చివరి దాకా ఇదే కాపు. మీరు చూసుకున్నట్టయితే చివర వచ్చే కాయ కూడా కింద ఏ సైజు అయితే వస్తుందో చివర కూడా అదే సైజు వస్తుంది కాయ. అంటే యూనిఫామ్ మెయింటైన్ చేస్తుంది కాయ. మనం చెప్పే చెప్పండి సార్.
ఇప్పుడు ఇప్పుడు ఒకటండి, రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇన్ని రోజులు సరే వేరే అదర్ అదర్ ఏరియాలకి వెళ్ళిపోయారు. మనకి ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి మన వరంగల్లో స్టేషన్ రోడ్లో అందుబాటులో ఉంటుంది భగవత్ సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్లో.
వాళ్ళు కొంచెం దూరం మా మీరు చెప్పండి.
మీ మీరు ఏది కావాలన్నా కూడా జమీందారు కానీ, జాక్పాట్ కానీ, వరలక్ష్మి కానీ, ఇది ఏది కావాలన్నా కూడా మన వరంగల్ భగవతి సీడ్స్లో దొరుకుతాయండి.
ఓకే.
మీకు ఏదైనా కూడా గ్యారంటీతో సహా బిల్లుతో సహా ఇచ్చేస్తాం, నో ప్రాబ్లం.
అంటే ఇంకా భగవతి సీడ్స్ అంటే కొంచెం ఫేమస్ అంటున్నారుగా అక్కడ వరంగల్లో.
అవును.
ఇదిగోండి తంతే చూడండి, మీకు తోట మొత్తం చూపిస్తాండి, ఒక్కసారి చూడండి తంతే ఎలా ఉందో. అంటే సేమ్ ఇదే పొజిషన్ మనం తోట మొత్తం మీకు చూపించమన్నా కానీ ఇంకా తంతెల లెక్క ఇంక ఇదే కాపు కాసుకుంటా ఇదే ఇదే పద్ధతి. దీన్ని చూడండి అసలుకి, ఇది ఒక్కసారి చూడండి చివరి దాకా. అంటే ఇదిగోండి చివరి దాకా ఇదే కాపు.
ఇగో రాజు, ఇగో ఒక ఐదు నిమిషాల తర్వాత చేస్తారని చెప్పి వేరే.
అసలు చూడండి అసలుకి. అంటే మనం చూసుకున్నట్టయితే ఈ జాక్పాట్ అనే వెరైటీ మీ మీ రైతులు ఏమంటున్నారు సార్, చుట్టుపక్కల రైతులు?
మా రైతులు చాలా ఆనందంగా ఉన్నారండి ఈ సంవత్సరం ఉన్న వాతావరణానికి. వేరే వెరైటీస్ ఉన్న ఇది ఇచ్చాము, దానికన్నా ఇంక ఇది చాలా బాగుంది, క్రాప్ బాగున్నది అని అంటున్నారు. ఏ ఏ అంటే ప్రతి ఒక్క ఫార్మర్ మినిమం థర్టీ నుంచి ఫార్టీ మధ్యలో కంపల్సరీ వస్తాయి.
ఓకే.
అంటే ఒక్కొక్క ఫార్మర్ ఒక్కొక్క మెయింటెనెన్స్లో minimum thirty five to forty thirty అట్లా ఒక్కొక్క ఫార్మర్ మెయింటెనెన్స్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదండి. మినిమం అయితే థర్టీ ఫైవ్ అట్లా అయితే కంపల్సరీ సార్.
కాయ క్వాలిటీ చూడండి అసలు.
క్వాలిటీ చూడండి, కాయ మీకు అంత ఫస్ట్ క్రాప్ ఎంత ఉందో లాస్ట్ క్రాప్ వరకు కూడా సేమ్ సెట్టింగ్ ఉంటుంది. అంటే సైజు కలర్ చాలా బాగున్నది.
కలర్ కూడా బాగుందన్న.
మీకు మొన్న ఒక ఫార్మర్ తీసుకొచ్చిన వరంగల్లో జెండా పాట పాడినండి, high rate high rate మార్కెట్లో
High rate. ఇదిగో చూడండి అబ్బా,
చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నాడు.
చూడండి జెండా పాట పాడిందండి.
జెండా పాట మార్కెట్ హై రేట్ ఎంత ఉంటుందో అంత అంత పడింది.
ఓకే. ఇదండి పరిస్థితి.
మార్కెట్లో చూసి ఫా ప్రతి ఒక్క ఫార్మర్ ఇది ఏ వెరైటీ ఏ వెరైటీ అని అడిగారండి.
<laughs> అంటే మీ ఏరియా కొత్త.
అలా కొత్త కదా, అంటే ఇన్ని రోజులు వేరే కాడ కొంతమంది ఫార్మర్స్ తీసుకొచ్చారు, ఇప్పుడు మన దగ్గర దొరుకుతుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ అందరూ మన దగ్గరికి వచ్చే సిస్టమ్ ఉన్నది.
ఇది చూడండి ఇట్లా ఇదిగోండి ఒక్కసారి.
ఇంకో ఇటు చూడండి, ఫస్ట్ కాయ సెట్టింగ్ చూడండి.
ఇంకా తోట మొత్తం ఇలానే ఉందండి రై.
ఒక చెట్టు అది అలా ఉంది ఇలా ఉంది అని కాదు, ఆల్మోస్ట్ అన్నీ.
మనం ఒక్క చెట్టు కూడా చూపించాల, మనం వరుసగా చూపించుకుంటూ వస్తూ ఉన్నామండి.
అవును.
ఎందుకంటే
దీంట్లో ప్లస్ ఏంటంటే సార్, ఈ వర్షానికి పోయిన మొన్నటి టెన్ డేస్ బ్యాక్ వర్షానికి అంటే వే బాగా డ్యామేజ్ అయిపోయినాయి, కుచ్చు రోగం ఇట్లా వచ్చింది.
అవును.
కానీ ఇది ఒక్క సింగిల్ చెట్టు కూడా లేదు అట్లా ఆ టైప్లో.
ఓకే.
ఇగో ఇక్కడ చూడండి మీరు, మొత్తం కాయ ఇట్లా పడి ఇట్లా మామూలుగా ఈ హైట్ ఉండే దగ్గర దగ్గర సిక్స్ ఫీట్స్ దాకా ఉండే, క్రాప్ సెట్ అయినాక మొత్తం పడిపోయింది కాదు.
చూపించండి చూపించండి. ఇది ఆల్మోస్ట్ మనం గట్టు నుంచి చూస్తుంటే ఏముందిలే అనిపించింది, కానీ తోటలో దిగిన తర్వాత కాసి
ఇక అది పైన చూస్తే మన క్రాప్ ఏర్పడట్లేదు, ఎందుకంటే క్రాప్ కాసి వంగింది కాబట్టి. మీ ఆ చెట్టు ఈ చెట్టు అని కాదు, ఏ చెట్టు అయినా కూడా. ఇంక ఇది వాటర్ పెట్టి కనుక చూస్తే మనకు ఇంకా బాగుండు సార్.
అంటే మనం మెట్ట మధ్యాహ్నం వచ్చాం కదా.
మధ్యాహ్నం వచ్చినాం కదా, ఒకటిన్నర రెండు గంటల ప్లేస్ వచ్చినాం. ఇక అటు చూడండి, అటు అటు కా
ఒకసారి సెల్లులో టైం చూపించండి, సెల్లులో టైం చూపించండి. ఇదిగోండి one forty eight present time చూసుకోండి.
అంటే ఇంత ఎండలో కూడా మీకు ఇంత గ్రీనిష్ ఉండి మంచిగా వల్లిపోకుంటున్నదండి నిజం.
డిసెంబర్ ఇరవై ఎనిమిది సాటర్డే రెండు వేల ఇరవై నాలుగు.
మీకు ఇంత ఎండలో కూడా మనము గ్రీనిష్ ఉన్నది చూస్తానికి ఎంత లుక్ ఉన్నదో చూడండి మీకు మనకి. అదే ఈవినింగ్ కానీ లేకుంటే వాటర్ వాటర్ కట్టి మినిమం టెన్ డేస్ అవుతుంది.
అవును. <laughs> ఓకే, అదండి పరిస్థితి. మనం జాక్పాట్ అనే వెరైటీ ఇక్కడ మన వరంగల్లో అయితే భగవతి సీడ్స్ తరఫున కొంతమంది రైతులు అయితే వేయటం జరిగింది. వాళ్ళ తోటలో అయితే మనం వీడియో తీయడం అయితే జరుగుతుంది ప్రజెంట్.
ఇగో
చూపించండి.
ఈ చెట్టు ఆ చెట్టు అని కాదు, ఇది కాసి ఇట్లా వంగింది ఇట్లా. ఇగో చూడండి, ఇగో ఇది సెకండ్ స్టెప్ ఇది మళ్ళీ ఇగో ఇట్లా ఇది ఇగో ఇది
తంతలు తంతలు అటే చూపించండి. అది ఎందుకంటే ఎండబడి కాయలు నల్లగా ఉండేసరికి కనబట్టల్లా.
కాయ ఇగో ఇదంతా. అంటే మీరు కనుక మార్నింగ్ వస్తే ఇంకా బాగుండు ఇక.
అవును. ఓకే, ఒకసారి మీ షాప్ అడ్రస్ చెప్పనండి. చూపించండి, అది చూపించండి.
మీరు ఇక ఒక చెట్టు అని కాదు, మొత్తం టోటల్ చేనంత ఇట్లే ఉంది.
ఇంకా లోపలికి మేము రాలేములే. ఇదండి పరిస్థితి. వెరైటీ అయితే ఇరగదీసి పడేసింది.
ఇరగదీసుడు అంటే మామూలు ఇరగదీసుడు కాదండి చాలా.
ఒకసారి మీ షాప్ అడ్రస్ మా రైతులు.
మా షాప్ వచ్చేసి నా పేరు అమ్మ జగన్ అండి, Bhagavathi seeds and pesticides, Gaurishankar క్లా complex, station road, Warangal.
Okay
Phone number వచ్చేసి nine double five zero six two seven two seven three.
Okay, మళ్ళీ ఒకసారి చెప్పరా?
ఫోన్ నెంబర్ వచ్చేసి nine double five zero six two seven two seven three.
Okay, కాయలు చూపించండి.
చూడండి కలర్ ఎంత బాగున్నదో.
ఓకే, ఇదండి పరిస్థితి.